హాయ్ అండి, నేను మీ జేసీబీ ఆపరేటర్ యుగంధర్ మాట్లాడుతున్నాను. నేను ఈరోజు కేరళలో కాసరగోడ్ జిల్లా కొల్లాడ్ అనే ఏరియాలో ఉన్నాను. ఇక్కడ ఒక పొడవాటి లారీ ఒక పెద్ద మిట్టని ఎక్కలేకుండా ఉంది. సో దాన్ని తోయడానికైతే టై టైర్లు తీసుకొని వచ్చినాము. టైర్లు చూడండి, బ్యాక్ లారీ బ్యాక్ సైడ్కి అయితే అంటే ఈ విధంగా కడుతున్నాం అనమాట. ఎందుకంటే లారీ బ్యాక్ ఉన్న డోరు బాడీ ఏం కాకూడదు అనేసి ఆ విధంగా కట్టడం. సో లారీలో వచ్చి భయంకరంగా టన్నేజ్ ఉందన్నమాట, వెయిట్. ఈ వెయిట్ ఈ లోడ్ ఏంటంటే ఫ్రెండ్స్, ఈ మనం ఇంటికి విండోస్ చేస్తాం కదా, దాని మందరం కిటికీలు అలాంటివి చేస్తాం కదా, సో అలాంటి మాన్లు, ఓకేనా. సో దాన్ని అయితే తీసుకెళ్ళడానికి లారీ అయితే వచ్చింది. ఇప్పుడు నేను ఆ ఈ పొడవాటి లారీని ఈ పెద్ద మిట్ట ఎక్కలేకుంది కదా, దీన్ని తోయడానికైతే నేను అంత సిద్ధం చేసుకున్నాను చూడండి. సో జేసీబీ బకెట్ ఈ విధంగా క్లోజ్ చేసి తోస్తున్న తరుణంలో ఏమైందంటే ఈ లారీ అనేది వెయిట్ కదా బ్యాక్ వచ్చేసింది. చూడండి, చూస్తున్నారు కదా, ఈ లారీ ఏంటంటే వెయిట్ ఎక్కువ బ్యాక్ రావడంతో ముందర టైర్లు అనేది జేసీబీ అనేది ఫ్రంట్ కొద్దిగా పైకి లేచిపోయింది చూడండి, ఈ విధంగా అనమాట. యాక్చువల్లీ అలా లేకూడదు. సో ఈ ఎక్కువ లోడ్ ఉన్న లారీ ఏంటంటే వెనక్కి రావడంతో ఈ ముందర జేసీబీ గాల్లోకి లేచింది అనమాట. జేసీబీ గాల్లో పోవడం అంటే ఇదే అనమాట. చూడండి, టైర్లు కూడా ముందర పైకి లేచింది, ఓకేనా. సో యాక్చువల్గా ఇలాగ రాకూడదు, ఏంటంటే ఈ వెయిట్ బ్యాక్ రావడంతో ఈ విధంగా పైకి లేచింది అనమాట జేసీబీ. సో చూస్తున్నారా, మిట్ మిట్ట అయితే పెద్ద మిట్ట అనమాట. అంటే భయంకరంగా లారీ, పెద్ద లారీ కదా, టన్నేజ్ చూడండి చూడండి జేసీబీ తోస్తుంటే కూడా లారీ పోవడం చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. అలాంటి పెద్ద మిట్ట అనమాట. ఆల్మోస్ట్ అయితే మిట్ట ఎక్కేసింది, చూస్తున్నారా. So okay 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 super super. So ఇలా అయితే మేమైతే సాధించాము. ఓ ఇద్దరు డ్రైవర్లకి, సో లారీలో ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు, ఇద్దరు డ్రైవర్లకి జేసీబీ ఆపరేటర్ అయిన నేను సో ఎంతో గర్విస్తున్నాను, ఓకే, సంతోషంగా ఉంది, ఓకేనా. Bye bye. Okay అండి, లారీ అయితే వెళ్ళిపోవడం జరిగింది. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకున్నాం. ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. Bye bye.